శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ఒంటిమిట్ట శ్రీ కోదండరాముని శ్రీరామనవమి మహోత్సవాలు, ఇదండి అంశం. ఒంటిమిట్ట శ్రీ కోదండరాముని శ్రీరామనవమి వేడుకలు నిన్న రంగరంగ వైభవంగా, అంగరంగ వైభవంగా శ్రీరామనవమి వేడుకలు చాలా అత్యద్భుతంగా ఆస్తిక మహాజనులు జరుపుకున్నారు. దానికి తగ్గట్టుగా భద్రాచలంలో కూడా శ్రీరాముల వారికి కళ్యాణోత్సవం వైభవోపేతంగా జరిగిందనే చెప్పుకోవాలి. కాకపోతే అంత స్తబ్దంగా ఉంది, ఏదో తెలియని వెలితి, ఉత్సాహవంతంగా ఆధ్యాత్మిక భరితంగా ఎక్కడా కూడా ఏ కార్యక్రమాలు కూడా అంతగా జరగలేదండి. ఆరకొరగా భక్తులు రావటం, విశేషంగా భక్తులు రాకపోవటం జరిగింది. ముఖ్యంగా శ్రీరాముల వారి దివ్య దేవాలయాల్లో, భవ్య దేవాలయాల్లో, ఇక భద్రాద్రిలో చెప్పనే అక్కర్లేదు. ఏదో వేదమంత్రాలు చదువుతున్నాము, పెళ్లి మంత్రాలు చదువుతున్నాము శ్రీరామచంద్రుడికి అన్నట్లుగానే అక్కడి అర్చకులు కానీ, అర్చక శ్రేష్ఠులు కానీ, అర్చక సహాయకులు కానీ కనిపించారు. నిన్న వివిధ భక్తి టీవీ ఛానల్స్ నిండా కూడా అంతా రామమయంలాగా వాళ్ళ పుణ్యమా అంటూ చాలామంది పెద్దవాళ్ళు కానీ ఆధ్యాత్మిక పరులు కానీ టీవీల్లో చూసి ఆనందించారు. బయటికి వెళ్ళలేక, బయటికి వెళ్ళి దండం పెట్టుకొచ్చిన వాళ్ళు పెట్టుకున్నారు. కానీ శ్రీరామనవమి వేడుకలు అంటే ఆ రోజుల్లో నాన్నగారు ఆ రోజుల్లో అన్నట్టు బాలకృష్ణ గారు శ్రీరామనవమి వేడుకలు ఆ రోజుల్లో అంటే జమ్మలమడక మాధవరాయ శర్మ, ఉషశ్రీ లాంటి వాళ్ళంతా కూడా రేడియో వ్యాఖ్యాతలుగా ఉండంగా రేడియోలో ప్రత్యక్ష ప్రసారం జరిగేది భద్రాద్రి శ్రీరామచంద్రుని కళ్యాణోత్సవాలు. అప్పట్లో టీవీ ఛానల్స్ రాలేదు. ఆ టీవీ ఛానల్స్ రాని రోజుల్లో మనకి రేడియోనే సర్వస్వం, రేడియోనే ప్రపంచం. ఎంత వైభవోపేతంగా చెప్పేవాళ్ళు అంటే వ్యాఖ్యానం ప్రత్యక్షంగా మనం కనులారా వీక్షిస్తున్నట్టుగానే ఉండేది వాడు చెప్తూ ఉంటే. ముఖ్యంగా జమ్మలమడక మాధవరాయ శర్మ గారు వెయ్యి ముడి మీద ముడి వెయ్యి రామా, అమ్మ సిగ్గుపడు అంటూ చక్కగా అభివర్ణిస్తూ వర్ణిస్తూ వినేవాళ్లల్లో కూడా ఉత్సాహాన్ని రేకెత్తిస్తూ చెప్పేవారు. ఆయన వ్యాఖ్యానం వెంటనే అందుకోండి అనగానే పక్కనే కరణ్ శ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు కానీ, లేకపోతే ఇంకా వేరే వాళ్ళు కానీ చాలామంది మేధావులు వ్యాఖ్యాతలు ఉండేవారు ఆ రోజుల్లో.
వాళ్ళంతా కూడా చక్కటి వ్యాఖ్యానంతో 3 గంటల పాటు అలా రేడియో ముందు కూర్చోబెట్టేవాళ్ళు. పొద్దున 9:30 నుంచి శ్రీరామనవమి వేడుకలు అనగానే ఇళ్ల ముందు పందిళ్ళు వేయించేవారు. ఒక నెల 2 నెలల నుండే సందడి, బాదులు పాదటం దగ్గర నుంచి, తాటాకు పందిళ్ళు వేయటం దగ్గర నుంచి పిల్లలంతా కూడా సందడితో ఒక చిన్న డబ్బాలు పట్టుకొని దానికి చిన్న ఓపెన్ చేసి మూత, వచ్చే పోయే సైకిళ్ళ నాపుతూ కార్ల నాపుతూ శ్రీరామనవమి వేడుకలు సార్, శ్రీరామనవమి చందాలు సార్ ఇక్కడ అని చెప్తే ముచ్చట పడిపోయింది చిన్నపిల్లల మీద. ఓ పావాల, ఓ 10 పైసలు 5 పైసలు వేస్తుండేవాడు. ఆ డబ్బా నిండంగానే ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళటం, ఆ డబ్బాలో ఎంత ఉంటే అంత పోసేయటం, మళ్ళీ ఖాళీ డబ్బాలు పట్టుకొని మళ్ళీ బయలుదేరటం, ఇలా చేసేవాళ్ళం మా చిన్నప్పుడు. ఇక పాట కచేరీలు అవన్నీ చెప్పక్కర్లే. నేను గుంటూరులో, నాది గుంటూరు స్వస్థలం కాబట్టి అక్కడ బట్టల షాప్ దగ్గర కానీ, మరి అట్లాగే విజయవాడలో బీసెంట్ రోడ్లో ఈ మూల నుంచి ఆ మూల దాకా కానీ, వస్త్రలత దగ్గర కానీ పందిళ్ళు వేసేసేసేవాళ్ళు ఈ మూల నుంచి ఆ మూల దాకా. రోజు మైకుల్లో సీతారాముల కళ్యాణం చూద్దాము రారండి అంటూ పాటలు, అలాగే మధ్యాహ్నం అవగానే కాసింత ప్రసాదాలు, సాయంత్రం అవ్వగానే సాంస్కృతిక కార్యక్రమాలు. సుప్రసిద్ధ గాయకుడు విల్సన్ అని ఉండేవాడు ఆ రోజుల్లో. విల్సన్ అండ్ పార్టీ పాట కచేరీ అంటే ఓ వేలంబెరిగా వచ్చేవాళ్ళు జనాలు. అలాగే ఎంవి రమణ అని చాలామంది, అలాగే మిమిక్రీలు చేసేవాళ్ళు, మిమిక్రీలు సుధాకర్ అని రకరకాల వాళ్ళు. ఈనాటి సుప్రసిద్ధ సింగర్ విజయలక్ష్మి గారిది కూడా మరి గుంటూరే. ఆవిడ కూడా చిన్నప్పుడు శ్రీరామ నవమి వేడుకల్లో పందిళ్ల మీద ఆర్కెస్ట్రాలు పాడేది చిన్నప్పుడు, సరదాగా ముచ్చటగా. ఇట్లా పాట కచేరీలతో, పౌరాణిక నాటకాలతో, రంగస్థల నటీనటుల హావభావాలతో, నటనా చాతుర్యంతో, సాంఘిక నాటకాలు, సాంస్కృతిక కార్యక్రమాలతో 9 రోజులు చాలా చక్కగా పందిళ్ళన్నీ సందళ్ళు చేసేవి. ఏవి ఆనాటి వైభవాలు ఈనాడు ఎక్కడైనా పందిళ్ళు కనబడుతున్నాయా? అంతా కూడా డేరాలు, గుడారాలు, షామియానా పందిళ్ళే. చలువ పందిళ్ళు ఎక్కడైనా ఉన్నాయా సార్? ఈ రోజున సిగ్గు విడిచి చెప్తున్నాను, దైన్య స్థితిలో నిన్న వడపప్పు పానకం ఆన్లైన్లో మా దగ్గర లభించును అని ప్రకటించారు సోషల్ మీడియాలోని. ఒకళ్ళు ఫోన్ నెంబర్ పెట్టి. సిగ్గులేక మనం ఇప్పటికే ఉగాది పచ్చడికే తలదించుకున్నాం. మొన్న మా దగ్గర ఉగాది పచ్చడి లభించగలదు, శ్రేష్టకరమైంది, ఆరోగ్యకరమైంది, రుచికరమైంది అని పెట్టారండి ఒకళ్ళు యాడ్.
దాన్ని ఆన్లైన్లో కొనుక్కున్నాం. నిన్న మరి వడపప్పు పానకం ఎంతమంది మహానుభావులు ఆన్లైన్లో కొన్నారో నాకు తెలియదు. అయిపోతుంది కొన్నాళ్లలో ఆన్లైన్లో శ్రీరామనవమి వేడుకలు చూడండి అని పెడితే గుళ్ళకి వెళ్ళటం కూడా మానేస్తాం. అట్లాంటి దైన్య స్థితిలో మనం ఉన్నాం. సో దీన్ని పక్కన పెట్టి ఒంటిమిట్ట కోదండ రామాలయ విశిష్టతను గురించి తెలియజేసుకుందాం. కాస్త స్పీడ్గానే చెప్తాను సాధ్యమైనంత వరకు. జాంబవంతుడు ప్రతిష్ఠించిన ఒంటిమిట్ట కోదండరాముని దివ్య బ్రహ్మోత్సవాలు మహోత్సవాలు ప్రారంభం 6వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. త్రేతాయుగంలో నల్లమల అరణ్య ప్రాంతంలో భృగు మహర్షి మరి మనువడు భక్త మార్కండేయుని తండ్రి అయిన మృకుండ మహర్షి మరియు శృంగి మహర్షులు ఇరువురు కలిసి లోక సౌకర్యం కోసం, లోక సౌలభ్యం కోసం, లోక సౌఖ్యం కోసం, లోక సుభిక్షం కోసం యాగాలు తపస్సులు చేస్తున్న సమయంలో యాగాలకు తపస్సులకు తీవ్రమైన ఆటంకాలు కలిగిస్తున్న రాక్షసుల బారి నుండి విముక్తి కలిగించమని చెప్పి తమకు యాగ రక్షణకు తమ ఆశ్రమానికి విచ్చేయమని చెప్పి రామలక్ష్మణులకు విశ్వామిత్ర మహర్షిని ఆహ్వానించగా యాగరక్షణ కోసం సీతాలక్ష్మణ సమేతుడై అంబుల పొదిని మరి పిడిబాకును కోదండాన్ని పట్టుకొని దండకారణ్యానికి ఆ రోజుల్లో శ్రీరామచంద్రుడు ఇచ్చేసినట్టుగా ఈ అరణ్య మహర్షి నల్లమల అరణ్య ప్రాంతానికి కూడా శ్రీరామచంద్రుడు వచ్చాడు. అంబుల పొది, పిడిబాకును, కోదండాన్ని పట్టుకు వచ్చిన ఆ మహనీయుడిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. సాష్టాంగ దండ ప్రమాణాలు ప్రణామాలు చేశారు. మరి దుష్టాసురులను దుష్ట శిక్షణ గావించి యాగరక్షణ చేశాడు శ్రీరామచంద్రుడు. ఇందుకు కృతజ్ఞతతో మరి భృగువంశీయుడైన మృకండ మహర్షి అలాగే శుక మహర్షులు సీతారామ లక్ష్మణుల విగ్రహాలను ఏకశిలపై చెక్కించారని, ఆ విగ్రహాలకు జాంబవంతుడు ప్రాణప్రతిష్ఠ చేశారని చెప్పి ఒంటిమిట్ట స్థల పురాణం చెప్తుందండి. ఇందుకు సంబంధించి <clears throat> మనకు ఒంటిమిట్ట అతి సమీపంలో ఇప్పటికీ మృకుండ ఆశ్రమం ఉంది. అక్కడ మృకుండ ఆశ్రమం మన ఒంటిమిట్ట దగ్గర చూడవచ్చు. ఈ ఆలయంలోని ప్రధాన విగ్రహం యొక్క ఏకశిల, ఒకే శిలలో శ్రీరాముడు సీతాలక్ష్మణుడు విగ్రహాలు చెక్కబడి ఉంటాయి. దేవాలయాలలోని మూల విగ్రహాలలో రాముని విగ్రహం ప్రక్కన సాధారణంగా హనుమంతుడి విగ్రహం లేని రామాలయం భారతదేశంలో మరి ఇదొక్కటే అని చెప్తూ ఉంటారు. శ్రీరామ హనుమంతులకు కలయికకు ముందే ఒంటిమిట్టలో సీతారామ లక్ష్మణుల ఏకశిలా విగ్రహం స్థాపించారు. మన భారతదేశంలో ఆంజనేయ స్వామి లేకుండా శ్రీరాముల వారు ఉన్న ఆలయం ఇదొక్కటే అని కూడా అంటూ ఉంటారు. ఇంతేకాకుండా శ్రీరాముల వారి కళ్యాణోత్సవం దేశమంతటా చైత్రశుద్ధ నవమి రోజున మధ్యాహ్న వేళలో జరిగితే, ఇక్కడ ఈ ఒంటిమిట్ట కోదండ రామునికి చైత్రశుద్ధ పౌర్ణమి రోజున నిర్వహిస్తారండి. ఇందుకు సంబంధించిన ప్రత్యేకమైన పురాణ కథ కూడా ఉంది. క్షీరసాగర మథనం తర్వాత మహాలక్ష్మీదేవి అమ్మవారిని శ్రీమన్నారాయణుడు తన అర్ధాంగిగా స్వీకరించగా, పగలు జరిగే స్వామివారి కళ్యాణాన్ని తాను చూడలేకపోతున్నానని శ్రీ మహాలక్ష్మీదేవి సోదరుడైన చంద్రుడు స్వామివారికి విన్నవించగా, రాబోవు త్రేతాయుగంలో తన కళ్యాణ సమయాల్లో ఒంటిమిట్టలో వెన్నెల వెలుగుల్లో తన కళ్యాణాన్ని వీక్షించవచ్చని వరమిచ్చాడు శ్రీరామచంద్రుడు. దాని ప్రకారమే రాత్రులు ఇక్కడ స్వామివారికి కళ్యాణోత్సవం నిర్వహిస్తారు. ప్రతి ఏటా శ్రీరామనవమి ఉత్సవాలు 9 రోజుల పాటు ఘన వైభవంగా నిర్వహిస్తారు. ప్రశాంత వాతావరణానికి నెలవైన ఈ ఆలయంలో ఆలయ నిర్వాహకులు ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాల వెలుగుల శోభలో భృగుపుత్రికైన శ్రీ మహాలక్ష్మి స్వరూపమైన సీతాదేవి అమ్మవారికి శ్రీ మహాలక్ష్మీదేవి కోరిన కోరిక ప్రకారం స్వామివారి కళ్యాణ సమయంలో భృగు బ్రాహ్మణ పద్మశాలి బహుత్తములే అమ్మవారికి చీరాసార, పసుపు, కుంకుమలు, ఆడబడుచు లాంఛనాలతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు ఈ కళ్యాణోత్సవాన్ని. మరి త్వరలోనే మనకి ఒంటిమిట్టలో జరిగే కళ్యాణోత్సవాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఘన వైభవంగా నిర్వహించటానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. స్వయంగా ముఖ్యమంత్రి గారే పట్టు వస్త్రాలు తీసుకొచ్చి ఈ కళ్యాణోత్సవంలో పాల్గొంటారు. భద్రాచలం శ్రీరామచంద్రుడి ఆలయం ఆకర్షితమైనట్టుగా, భక్తజనులు విరివిగా చూసేటట్టుగా ఒంటిమిట్ట కోదండ రామాలయం ఎందుకని వైశిష్ట్యాన్ని సంపాదించలేకపోతుందో తెలియదు. దానికి ఒక విశిష్టతను చేకూర్చాల్సిన బాధ్యత మరి తెలుగుదేశం ప్రభుత్వానికి ఇప్పుడు ఉంది. అలాగే అదొక యాత్రా స్థలంగా, ఓ పవిత్రమైన స్థలంగా, చారిత్రక కట్టడంగా కూడా దాన్ని ప్రాచుర్యంలోకి తేవాలి, బహుళ ప్రాచుర్యంలోకి, జన బాహుళ్యంలోకి తీసుకురావాలండి తప్పనిసరిగా. ఒంటిమిట్ట కోదండ రామాలయం కలియుగం నాటిది కాదండి, అది జాంబవంతుడు ప్రతిష్ఠింపజేశాడు ఆ విగ్రహాలను. కాబట్టి దాని ప్రాచుర్యం గురించి చాలామంది తెలియాలి. మరి భద్రాచలంలో అయితే పోటెత్తి వచ్చినట్లు జనవాహిని మరి అక్కడ ఒంటిమిట్ట కోదండ రామాలయాన్ని కూడా తరలి వస్తే చాలా బాగుంటుంది. ముఖ్యంగా రాత్రిపూట కళ్యాణం జరగటం వల్ల చాలామంది రాత్రిపూట రాలేకపోతున్నారు.
విచిత్రం ఏంటంటే భద్రాచలంలో మధ్యాహ్నం 12:30కి శ్రీరాముల వారి కళ్యాణోత్సవం అయితే అక్కడ ఒంటిమిట్టలో కోదండరామునికి అర్ధరాత్రి కళ్యాణోత్సవం. ఈ తేడాల వల్ల చాలామంది అర్ధరాత్రి అవటం వలన రాలేకపోవటం, అశక్తత, తర్వాత ఊళ్ళకు దూరం అవ్వటం కూడా ఒక నిదర్శనం అనుకోవచ్చు. ఏది ఏమైనా బస్సుల ఏర్పాట్లు ఎక్కువగా విరివిగా వేసి తెలంగాణ రాష్ట్రం నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ రేపు మరి ఈ బ్రహ్మోత్సవాలు, ఈ వార్షిక బ్రహ్మోత్సవాలు జరిగే ఒంటిమిట్ట కోదండ రామాలయానికి విరివిగా బస్సుల సౌకర్యాలు, సత్రాల ఏర్పాట్లు, అవన్నీ ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత, వాళ్ళకి ఉచితంగా ప్రసాదాలు అందించే బాధ్యత, భోజనం పెట్టే బాధ్యత అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్నది. మరి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, నేతృత్వంలోని మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఘన వైభవంగా చేస్తే నేత్రపర్వంగా మనం భద్రాచల రాముని కళ్యాణోత్సవం ఎలా తిలకించామో అలాగే ఒంటిమిట్ట కోదండ రాముని కళ్యాణోత్సవాలు, వార్షిక బ్రహ్మోత్సవాలు కూడా తిలకించవచ్చని ఆశ. జై శ్రీరామ్. స్వస్తి. భవదీయుడు Naarumanchi.